హాయ్ అండి, నేను welcome back to Usha talk channel. Yes, చూసారు కదా మన Hyderabad లో rain అనేది ఎలా వస్తుందో. రోడ్డు మీదకి ఎవరన్నా రావాలనుకుంటే ప్లీజ్ ఎవరు రోడ్డు మీదకి రావద్దు. రోడ్డు మీద full traffic అనేది ఉంది. అలాగే రోడ్డు మీద ఫుల్ వాటర్ కూడా ఉన్నది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు రోడ్డు మీదే ఉన్నాను. అటు ఇటు కాకుండా మెయిన్ రోడ్డు మీద అనేది ఉండిపోయాము. చాలా అంటే చాలా వాటర్ అనేది రోడ్డు మీద ఉండిపోయింది. వెహికల్స్ కూడా వెళ్ళలేని అంతలా ఉంది. చూస్తున్నారు కదా ఎలా పారుతుందో. చాలా మంది హెల్ప్ అనేది చేస్తున్నారు ఆ వాటర్ వెళ్ళడానికి. అయినా కూడా వాటర్ మనం ఆపలేము కదా rain వచ్చినప్పుడు. సో మీరు వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రోడ్డు మీదకి చూసుకుని రండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా హెవీ rain వచ్చింది. సో నేనైతే Hyderabad లో ఇలా రోడ్డు మీద ఫస్ట్ టైం వాటర్ అనేది చూస్తున్నాను. అసలు ఈ రోజు నేను ఇంటికి వెళ్తానని కూడా అనుకోవడం లేదు. అంతలా ఫుల్ వాటర్ వచ్చేసింది. నేను ఆటోలో ఉన్నాను, ఆటో లోపలికి కూడా వాటర్ వచ్చింది. పాపం డ్రైవర్ గారు కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యింది. ఆయన అలా ఆటో దిగి బండిని కొంచెం ముందుకు జరుపుకుంటూ వచ్చారు. మమ్మల్ని దిగమని కూడా చెప్పలేదు. పాపం ఆయనే ఆ ఆటోని తోసుకుంటూ ముందుకు గెంటారు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. రోడ్డు మీదకి ఎవరు రాకండి, ఎమర్జెన్సీ అయితేనే రండి. కానీ పిల్లల్ని తీసుకుని మాత్రం రోడ్డు మీదకి రావద్దు ప్లీజ్. చాలా అంటే చాలా హెవీ వాటర్ ఉంది. మనుషులు కొట్టుకుపోయేంత వాటర్ అనేది వస్తుంది. ప్లీజ్ దయచేసి రోడ్డు మీదకి ఎవరు రావద్దు. ఇంకా క్లౌడ్స్ కూడా ఉన్నాయి. ఏ టైంలో ఎలా ఉంటది అనేది కూడా మనం చెప్పలేము. ఈ వర్షానికి రోడ్డు మీద ట్రాఫిక్ కి ఏదన్నా అవ్వే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అలాంటివి మీరు ఫేస్ చేయకూడదని అనుకుంటున్నాను.
అయ్య బాబోయ్, ఇంకా ఎదరు కూడా డౌన్ ఉందా ఏంటి? మా సైడ్ అయితే ఇంకా టూ మచ్ ఉంటుంది.
రోడ్డు మీదకి దయచేసి ఎవరు రాకండి. rain తగ్గి మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయాక మీ దగ్గరలో ఎవరన్నా మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళని తెలుసుకుని అప్పుడు మీరు రండి.
ఆ.